సార్, ఇప్పుడు ఈ అతిబాల మొక్క అని ఉంది. సో దాని గురించి బెనిఫిట్స్ ఏంటి అసలు?
అతిబల అనేది ఆయుర్వేదంలో ఒక వజ్రం అన్నట్టు. వజ్రం అంటే దాన్ని చేసే విధంగా కనుక మలుచుకుంటే గ్యాస్ ట్రబుల్ నుంచి పక్షవాతం వరకు అన్ని రకాలుగా నరాల బలహీనతకు అన్నిటికీ వాడచ్చు అన్నమాట. అయితే అతిబల సమూలం మేము ఏం చేస్తామంటే తీసుకొచ్చి ఎండబెట్టి పౌడర్ రూపంలో చేస్తాం. 2 గ్లాసుల నీళ్ళని ఒక చెంచా పొడేసి మరగబెడతాం. మరగబెట్టి ఒక గ్లాస్ రాగానే అది దాంట్లో అది టీ లాగా బెల్లం కానీ లేకపోతే తేనె కానీ వేసుకొని తాగమని చెప్తాం. ఒకటి కొద్దిగా వేడి తగ్గిన తర్వాత చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అది. అతిబల అనేది. అది వాస్తవంగా ఏంటంటే అతిబల అనేది ఒక అంటే ఎనర్జీకి కానీ, నరాల బలహీనతకు కానీ, లేకపోతే రకరకాల పక్షవాతంలో కూడా ఒక మంచి దాని గురించి అనేక రకాలుగా అనువంశిక వైద్యులు చాలా చాలా మందులో ఉపయోగపడరు.
అంటే ఇప్పుడు అది తీసుకున్న దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి? అంటే ఎలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళ సమస్యల వాళ్ళు తీసుకోవాలి అది?
నరాల బలహీనత ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. శరీర తత్వాన్ని ఏంటంటే ఒక ఉత్తేజపరిచి బాడీ అనేది యాక్టివ్ అవుతుంది అన్నమాట.
ఓకే.
దానికి అనేక రకాల బెనిఫిట్. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళకు వాడతారు. నరాల బలహీనత చాలామంది వీక్గా ఉంటారు, వాళ్ళు కూడా వాడచ్చు.
ఇప్పుడు ఆ పక్షవాతం వచ్చిన వాళ్ళు అని అంటున్నారు, వాళ్ళకి సరిగా పనిచేయదు. మరి ఎంత మోతాదులో తీసుకుంటే మంచిది వాళ్ళు అది?
ఉదయం ఒక టీ స్పూను, సాయంత్రం ఒక టీ స్పూన్ వాడచ్చు. అది
అంటే ఇప్పుడు ఎన్ని రోజులకి తగ్గిపోతుంది?
అంటే జనరల్గా డిపెండ్ ఆన్ ప్రొఫైల్ అమ్మా. వాళ్ళు నమ్మకంతో వాడితే 100%గా అది ఒక 2-3 నెలల చాలా వరకు మార్పు వస్తుంది. ఇప్పుడు మా దగ్గర పక్షవాతం పేషెంట్స్ వస్తుంటారు.
ఈ అతిబల మొక్క అన్నది ఇక్కడ దొరుకుతుందా మార్కెట్లలో ఎక్కడైనా?
మన ఎక్కడైనా ఈ భూమి మీద ఎక్కడ వెతికినా దొరికే అది తుత్తూరు బెండ అంటారు, దువ్వెన బెండ అంటారు. అంటే దాని కాయలు ఏంటంటే దువ్వెనలాగా ఉంటాయి. ఇట్లా మనము హ్యాండ్కు పెట్టుకొని ఇట్లా ఇట్లా దువ్వుకునే అదే సేమ్ పోలి ఉంటుంది కాబట్టి అది అన్ని ప్రాంతాలు దొరుకుతుంది. అది పేదవాడి పాలిట అమృత వృక్షం. అది అన్ని రకాల జబ్బులకు వాడచ్చు. అంటే దానికి అనుపానం తెలవాలి, దాన్ని ఎట్లా వాడాలన్నది తెలవాలి. దాని ఆకు పసరు కూడా మజ్జిగలు వేసుకుని తాగుతారు చాలామంది, నరాల బలహీనత పోతుంది.
అది ఏమైనా ఆయిల్ తలకి రాసుకోవడానికి ఇట్లా ఏమైనా ఉంటుందా?
దాంట్లో ఆయిల్ పరంగా అంటే అది మేమైతే ఏ విధంగా వాడం, కానీ ఆకుల పసరు వాడతాము, ఆవు మజ్జిగలు వేసి ఇస్తాము.
ఓకే.
ఆకుల రసము ఆవు మజ్జిగలు కలిపి తీసుకుంటే మాత్రం ఎలాంటి నరాల బలహీనత ఉన్నా పోతుంది. దాని సమూలం మొత్తం అంటే సమూలం అంటే వేర్లు, కాండము, బెరడు, ఆకులు, ఈ నాలుగుటిని అన్ని వేడి చేస్తాం అనమాట. ఇంకొకటి ఏంటంటే అతిబల వేర్లు ప్లస్ ఆముదం వేర్లు ఇట్లా కొన్ని రకాలు కలిపి మేము పక్షవాతానికి ఒక మందు కూడా తయారు చేస్తాం, లేహ్యం తయారు చేస్తాం దాన్ని. అదే కాకుండా ఒక 2-3 ఇప్పుడు అది ఏంటంటే పిడ్స్ వచ్చిన దాంట్లో కూడా కొంత అది ఒక ఫార్ములాగా వాడతారు. అతిబల అనేది దాన్ని ఏంటంటే దాన్ని ఏ విధంగా మలుచుకుంటే ఆ జబ్బుకు వాడుకోవచ్చు.
అట్లా అనమాట.
ఇది ప్రతి ఒక్కరి స్కిన్ టైప్కి పడుతుందా? లైక్ ప్రతి ఒక్కరు తీసుకోగలుగుతారా?
పత్రహరితం ప్రాణహాని కాదండి ఎట్టి పరిస్థితుల్లో. అది ఏంటంటే మనకు అపోహ, దాన్ని ఏంటంటే శుద్ధి చేసేయాలంటే ఇప్పుడు అంటే ఏకవృక్ష అంటే ఒక్కటే మూలిక, ఒక మూలిక కాబట్టి దాన్ని శుద్ధి గిద్ది అవసరం లేదు. దాన్ని ఎట్లయినా కూడా ఆకుల రసం తీసుకోవచ్చు, బెరడు తీసుకోవచ్చు, వేర్లు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు,
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళైనా ఈ మెడిసిన్స్ తీసుకోవచ్చు, ఉన్న ప్రాబ్లమ్ని బట్టి తీసుకోవాలి.
ప్రాబ్లంని బట్టి తీసుకోవాలి.
ఓకే.
ఎక్కువ నరాల బలహీనతకు వాడతారు, పక్షవాతానికి వాడతారు ఎక్కువ మాత్రం. దాని ప్రిఫరెన్స్ ఏంటంటే నరాల బలహీనతకి ఎక్కువ, పక్షవాతంలో చాలా బాగా మంచి మూలిక.
అసలు ఈ పక్షవాతం అన్నది నరాల బలహీనత ఎందుకు వస్తుంది సార్? దాని సిమ్టమ్స్ ఎలా వస్తాయి, ఎలా తెలుసుకోవాలి మనం?
నరాల బలహీనత అంటే వాళ్ళు సరి అయిన ఫుడ్ తీసుకోక వివిధ రకాలుగా టెన్షన్ పెట్టుకుంటే మన బ్లడ్ అనేది లెఫ్ట్ సైడ్ క్లాట్ అయితే రైట్ సైడ్ పక్షవాతం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ చెయ్యి బెండ్ కావడం, కొంతమంది ఆ బ్లడ్ క్లాట్ అయినప్పుడు అంటే అన్కాన్షియస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళకు బ్లడ్ క్లాట్ రిమూవ్ అవుతానికి కూడా అతిబల అనేది పర్ఫెక్ట్గా కొంతవరకు, అంటే అదొక మూలిక, దానికి కొన్ని మూలికలు జత చేసి లేహ్యం ద్వారా కానీ లేకపోతే పౌడర్ రూపంలో కానీ ఇట్లా కషాయంకు వాడే విధంగా కానీ దాన్ని తయారు చేసి ఇస్తుంటారు. అతిబల అనేది చాలా పవర్ఫుల్ మెడిసిన్ ఆఫ్ ఆయుర్వేద.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు నరాల వీక్నెస్ వచ్చినా, ఇంకా మీరు చెప్పినట్టు ఇంకోటి చెప్పారు కదా సార్, లైక్ పక్షవాతం అని అంటున్నారు. సో ఇప్పుడు చాలా మంది బయట ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు రకరకాల హాస్పిటల్స్ వెళ్ళి. సో అది వాడి ఆయుర్వేదము రెండు వాడుతున్నారు, మరి వాళ్ళకి ఎఫెక్ట్ అంటూ ఏముండదా?
ఏమీ కాదు. ఇప్పుడు ఈ దోసెడు ట్యాబ్లెట్లు వేసుకునేటోళ్ళు మా దగ్గరకు వస్తారు, రకరకాలుగా 20-30 ట్యాబ్లెట్ వేసుకునేటోళ్ళు వస్తారు. వాళ్ళకి నచ్చితే ఆటోమేటిక్గా అవి కొంతకాలం పాటు అయిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసి ముందుకు వెళ్తుంటారు.
ఓకే. ఈ అతిబల అనేది ఇన్ కేస్ ఒక పర్సన్ కి తగ్గిపోయింది అనుకోండి, తను ఇంకా కంటిన్యూ చేయొచ్చా లేకపోతే అది అక్కడితో స్టాప్ చేసేయడం మంచిదా?
ఇప్పుడు ఏదైనా జబ్బుని బట్టి, ఇప్పుడు ఎగ్జాంపుల్ పక్షవాతం వచ్చిన ఉండు, ఒక సంవత్సరం పాటు వాడితే మంచి గుణం ఉంటుంది. ఏదైనా నరాల వలయంతో ఒక 6 నెలల పాటు వాడితే అట్లా అట్లా ఆ విధంగా, అంటే జబ్బును బట్టి ఆ వైద్యుడు దాన్ని ఏ విధంగా అనుపానం అంటే దేంతో కలుపుకొని తాగాలనేది ఒకటి, అది తెలవాలి ఫస్ట్. మూలిక తెలవడం కాదు, ఒక చెట్టు ఆకో బెరడో ఇది తెలవడం కాదు, దాన్ని తయారు చేసి దేంట్లో కలుపుకొని ఇవ్వాలి అనే మందు అనేది అట్లా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు చాలా మంది ఆయుర్వేదిక్ 3 months వాడితే చాలా తగ్గిపోతుంది, 6 months చాలా లేదు, 1 year వాడాలి అంటుంటారు. మరి దీనికి మీ సమాధానం ఏంటి సార్?
ఒక వ్యక్తి వస్తాడు వైద్యుని దగ్గరికి, నమ్మకం ఉంది, మా ఇంటి పక్క అతనికి తగ్గింది సార్ మీరు ఇవ్వండి సార్ అని. ఒక 6 నెలలు వాడు, 3 నెలలు వాడు అని చెప్తాడు. ఆ 3 నెలల్లో ఏంటంటే ఒక నెలకు 2 నెలలకు యాక్టివ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా మెడిసిన్ అనేది బంద్ చేస్తారు. ఇప్పుడు ఆ తీసుకొని పోయి జనరల్గా ఆ మందు వాడేటప్పుడు కూడా ఫోన్ చేస్తాడు మాకు, సార్ ఇది కొద్దిగా ఎక్కువ అయినట్టుంది, దీని సంగతి ఏంది, ఎట్లా వాడాలంటాడు. మనం వివరించి పంపిస్తాం, ఈ మూలిక అనేది అంటే ఒక అర చెంచవాడు, చెంచవాడు, లేకపోతే ఈ గుళిక ఉదయం 2 వేసుకో, సాయంత్రం 2 వేసుకో అని రకరకాలుగా. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే నమ్మకమే నారాయణుడు అనే ఒక శాస్త్రం, లేకపోతే చిత్తం శివుని మీద మన చెప్పుల మీద అన్న శాస్త్రం ప్రకారం కాకుండా మంచి నమ్మకంతో ఈ వైద్యుని దగ్గర నాకు వైద్యం ఉంది. ఇప్పుడు చాలామంది నేను ఇంతకుముందు వీడియోలు మాట్లాడితే కింద కామెంట్ పెడతారు, 2 నెలల్లో నేను ఇన్ని డబ్బులు పోగొట్టుకున్నాను. వాస్తవంగా ఏంటంటే 2 నెలల్లో ఆయుర్వేదంలో ఏదో జరగదు. కానీ వాళ్ళు ఏంటంటే చాలామంది ఇప్పుడు వృద్ధులను తీసుకొస్తారు మా దగ్గరికి, పక్షవాతం వచ్చిన వాళ్ళని. వాళ్ళకి ఏం చేయాలంటే ఉదయం సాయంత్రం మర్దన చేయాలి. ఇప్పుడు ఆయిల్ ఇస్తాము, పసరు ఇస్తాము, ఆవు కలిపి ఒక పసర హాఫ్ కేజీ డబ్బా ఇస్తాం. అవి ఇచ్చినప్పుడు ఏంటంటే అది తీసుకొని ఉదయం సాయంత్రం ఒక 20-25 నిమిషాలు దాన్ని పెట్టి రుద్ది. ఇప్పుడు మేము ఏంటంటే మర్మ ట్రైనర్స్. ఇప్పుడు మా గురువులకు మర్మ వస్తే దాన్ని పక్షవాతానికి ఎలా అప్లై చేయాలన్నది, మర్మ అనేది ఒక విధమైన కోర్స్ అది. అంటే ఏ నరము ఎక్కడ ఇట్లా ఒత్తితే ఆ నరం పని చేయకుండా అవుతుంది అనేది భారతీయ సినిమాలో మీరు చూస్తే ఇట్లా అన్న ఇట్లా ఇట్లా అని ఇట్లా అంటే అవుతుంది.
సెల్స్ తిప్పుతాడు.
కానీ ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ వైపు మళ్ళించి మా గురువులు మాకు నేర్పిస్తారు. ఇప్పుడు ఈ నరాలు ఇది ఉన్నాయి అనుకో, ఈ 4 నరాలు ఉంటాయి, ఇట్లా పెట్టి మేము ఇట్లా ఇట్లా మసాజ్ చేస్తే ఆ పక్షవాతం వచ్చినట్టు అమ్మ అయ్యా అని కొట్టుకుంటాడు. అంటే ఇదేంటంటే ఇట్లా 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 ఈ విధంగా అప్లై చేస్తే ఇప్పుడు ఇది ఉంది బాగా మర్దన చేయాలి, ఈ కాలు ఉంది బాగా మర్దన చేయాలి, అట్లా అనమాట. అది చేస్తుంటే ఏంటంటే అది యాక్టివేట్ అవుతుంది.
సార్ ఇప్పుడు దీనికి సంబంధించి లైక్ కొన్ని ముద్రలు అది నొక్కుతున్నారు కదా మీరు చేతి మీద, సో అది దేనికి దేనికి సంబంధించి చెప్తారా?
అంటే మేమైతే ఈ ప్రెస్ థెరపీ కాదు, అది ఒక థెరపీ. అది మేము ఆయుర్వేదంలో అయితే మర్దన చేస్తాం. మర్దనం గుణవర్ధనం అని మాకు ఆయుర్వేద శాస్త్రం. ఇప్పుడు మేము రోట్ల నూరేది కూడా మర్దనమే, ఎక్కువ రోట్ల ఎక్కువ కాలం నూరాలని. అట్లా ఈ విధంగా ఏంటంటే మర్దనం గుణవర్ధనం. ఇవి చేతి కూడా రుద్దడం, బాగా రుద్దితే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అమ్మమ్మ దాన్ని ముట్టుకోనియద్దని అంటారు, అది ఇట్లా బెండ్ అయిపోతుంది ముట్టుకోకపోతే. ఆ ముట్టుకొని ఇస్తేనేమో ఏంటంటే దాన్ని కొద్దిగా ఆయిల్ చేసి మసాజ్ చేసి చేస్తే ఆటోమేటిక్గా చాలామంది ఇట్లా వంకర పోయిన వాళ్ళు కూడా 3-4 నెలల తర్వాత మంచిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్లో ఏమైందంటే ఇంటర్వ్యూ తీసుకున్నది బిట్లు బిట్లు వేస్తారు కదా. ఇప్పుడు ఈ గుళికలు వేయండి తప్పకుండా మీకు ఉపశమనం కలుగుతుంది అంటే ఆ 15 రోజులలో అనేది ఇట్లా యాడ్ చేస్తారు. ఇప్పుడు సమాచారం అనేది కరెక్ట్గా ఒక వైద్యుని నుంచి సమాచారం వాడు రోగికి వెళ్తే ఇప్పుడు యాక్టివ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది పూర్తిగా వివరణ లేకుండా ఏదో బిట్లు బిట్లుగా దాన్ని ప్రచారం చేస్తే ఈ సగం అన్నట్టే ఉంటుంది. ఒక వ్యక్తి అట ఈ వంట చేసుకుందామని నేర్చుకుందామని ఒక టీవీయో రేడియో ఆన్ చేసిండట, కరెంటు పోయింది మధ్యలో. అది కరెంటు పోయినప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగియడము ఎట్లా అని, బియ్యం నానబెట్టాలి, ఆ పొయ్యి మీద పెట్టాలి, పొయ్యి మీద పెట్టిన తర్వాత స్టవ్ వెలిగియాలన్నప్పుడు కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు ఏంటంటే ఆ స్టవ్ వెలిగియడం మర్చిపోయిండు. ఆ మర్చిపోయిన తర్వాత మళ్ళీ కరెంట్ వచ్చింది, దాంట్లో ఉప్పులు పప్పులు వేస్తుండు కానీ కింది స్టవ్ వెలిగేయలేదు. ఇప్పుడు ఆ విధంగా అయింది. ఇప్పుడు ఆయుర్వేద శాస్త్రం ఏంటంటే మొత్తం వినాలి.
ఇది ఒక 6000 సంవత్సరాల వేదం ఇది. దాంట్లో ఏంటంటే అవగాహన వచ్చిన నేను చాలామంది ఏంటంటే ఫస్ట్ రాగానే నీకు ఆయుర్వేదం అంటే నమ్మకం ఉంటే వాడని చెప్తాం.
పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాతే ఏదైనా చేయాలి అంటున్నారు.
ఇప్పుడు దీని
నమ్మకంతోనే సగం తగ్గిపోద్ది అంటారు, ఒక 80% వరకు.
అవగాహన మా గురువుగారు చెప్పేది, వాని భుజం మీద చేసి నీకు ఎందుకురా బాబు నేనున్నా అంటే సగం తగ్గిపోదురా బాబు. ఇప్పుడు ఎవరైనా కిడ్నీ డ్యామేజ్తో హాస్పిటల్కి వెళ్తారు. ఆ డాక్టర్ చూసి నీ రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి, నువ్వు మందులు వాడాలి, లేకపోతే డయాలసిస్ చేయించుకోవాలంటే వాడు సగం చచ్చిపోతాడు. అదే మా దగ్గరకు వస్తే నేను ఎంతోమంది తగ్గించిన కూర్చో, ఇది పెద్ద సమస్య కాదు నీకు అని రోగితో మాట్లాడి రోగిని తీసుకొని బయట కూర్చోబెట్టి వాళ్ళు మళ్ళీ తర్వాత వచ్చిన వాళ్ళతో ఏం చెప్తామంటే వాళ్ళకి ధైర్యం కోసం చెప్పినాము, ఈ విధంగా ప్రాబ్లం ఉంది, మీరు ఏం టెన్షన్ పడద్దు, కొంతకాలం వాడండి అని. రోగి చెప్పే సమాచారం వేరే ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళకు వాళ్ళ ఎమ్మటి వచ్చే వ్యక్తులకు చెప్పే సమాచారం వేరే ఉంటుంది. అంటే ఒక వైద్యుడు పరివర్తన నియమావళి అనేది నేర్చుకోవాలి. ఇప్పుడు వాడు రాగానే ఏదో ఒకటి చెప్పి నీకెందుకు నేను ఉన్నా అని భుజం తడితే అబ్బా నా జబ్బు పోయిందిరా బాబు అనుకుంటాడు, నాకు మంచి వైద్యుడు తగిలిందని. ఆ యొక్క కాన్ఫిడెన్స్తో మోకాలు నొప్పుల వాడు, కిడ్నీది వాడు, లేకపోతే ఇంకోటి వాడు, ఇంకోటి వాడు. కానీ ఏది లేకుండా ఉంటే వాడు ఏంటంటే ఇక అది ఇది ఇటు అది అటు. ఇప్పుడు ఒక ఎడ్ల బండి ఉంటుంది, రెండు ఎద్దులు కట్టి లాక్కపోవాలి. ఇది ఇటు లాగి అది అటు లాగితే ఏంటంటే ఆ మధ్యలో ఆగిపోతుంది, అంటే ఆ బండికి కరెక్ట్ రూట్ లేక.
ఆగిపోద్ది.
అంటే వైద్యుడు రోగి అనుసంధానం అని ఉంటుంది. వీడు చెప్పే విధానాన్ని గనక అవతల వ్యక్తి గనక గ్రహించి అమ్మ ఇన్ని రోజులు వాడితే ఇది పోద్దట, ఒక నెల 2 నెలల్లో కొంత గుణం తెలిస్తే ఆటోమేటిక్గా.
చాలా చాలా ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.